Hello everyone, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా గార్డెన్లో ఉన్న దొండకాయ చెట్టుని నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా కాయలు అయితే ఉన్నాయండి. ఈరోజు అవి మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఈ చెట్టు పెట్టి కూడా 1 ఇయర్ అవుతుందండి. చాలాసార్లు హార్వెస్ట్ చేసాము. సో ఇప్పుడు మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో అన్నమాట. మనం ఒక్కసారి వేసుకుంటే చాలండి ఈ చెట్టు, అలా ఎన్ని ఇయర్స్ అయినా మనకి వస్తూనే ఉంటాయన్నమాట కాయలు అనేవి. చూడండి అసలు ఎంత సైజు ఉన్నాయో ఈ కాయలు అనేటివి. మనకి బయట నుంచి చూస్తే అసలు కాయలు ఉన్నాయని కూడా తెలియదు మనము దగ్గరికి వెళ్ళేంత వరకు. సో ఆకులలో కలిసిపోయాయి కాయలన్నీ. ఇందులో మనకి మాగిన కాయలు కూడా ఉన్నాయి. సో అవి చాలా వరకు ఉడతలే తినేస్తున్నాయి. మళ్ళీ కూడా మనకి పూత కూడా వస్తుందండి, చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి మళ్ళీ. ఈ చెట్టు తీగలు కింద కూడా వెళ్ళిపోయాయి అన్నమాట. చూడండి కాయలు కింద కూడా ఎన్ని ఉన్నాయో, సైజు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు అనేటివి. మనకి దగ్గర దగ్గర 1 కేజీ 1.5 కేజీ పైగా వచ్చినట్టున్నాయి కాయలన్నీ. అంతే అండి టుడేస్ వీడియో. సో మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.